హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Vijaya. Welcome to my channel. ఈరోజు చికెన్ గ్రేవీ కర్రీని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది రైస్లోకి, చపాతీలోకి కర్రీ చాలా బాగుంటుంది. ఈ మసాలా కర్రీని బిగినర్స్ అయినా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఈజీగా కుకింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ మ్యాగ్నేట్ చేసుకోవటానికి హాఫ్ కేజీ దాకా నేను చికెన్ని తీసుకున్నాను. ఇక్కడ మీకు నచ్చిన షేప్లో పీసెస్ అనేవి కట్ చేసుకోండి. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అదేవిధంగా 1 స్పూన్ ఆయిల్ వేసుకొని వీటన్నిటిని మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత వీటిని హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఈ విధంగా మ్యాగ్నేట్ చేయడం వల్ల చికెన్ అనేది త్వరగా కుక్ అవుతుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది పీస్ అనేది. తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని 2 ఇంచులు దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక చిన్న అనాస పువ్వు, హాఫ్ స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, అదేవిధంగా కొద్దిగా జీడిపప్పు. ఈ విధంగా అన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి, మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ని యూస్ చేసి చికెన్ కర్రీ అనేది ఇప్పుడు చేయబోతున్నాము. ఇప్పుడు ఈ పౌడర్ని అంతా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న సైజు బిర్యానీ ఆకును తీసుకోవాలి. దీన్ని కూడా మంచిగా వేయించుకోవాలి. సన్నగా తరుక్కున్న 2 ఉల్లిపాయలు వేసుకొని దీన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా గోల్డెన్ షేడ్లో రావాలి. ఉల్లిపాయ అనేది మంచిగా వేయించుకోకపోతే గ్రేవీ అనేది సరిగ్గా రాదు, కర్రీ కూడా మంచిగా రాదు. ఈ విధంగా బాగా వేయించుకొని నూనె అంతా పైకి తేలిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 కప్పుల దాకా టమాటాని తీసుకొని టమాటోని మిక్సీ వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పేస్ట్ని వేసుకొని ఈ పేస్ట్ నూనెలో బాగా వేగాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత నెక్స్ట్ దీనిలోకి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ని వేసి బాగా కలపాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా పెరుగును వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా చికెన్ అంతా కుక్ అయ్యి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మజ్జిగ కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి 4-5 వేసుకోవాలి. అదేవిధంగా పుదీనా కొద్దిగా, కరివేపాకు కొద్దిగా వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి.
ఈ విధంగా మధ్యలోనే కరివేపాకు వేయడం వల్ల కరివేపాకు ఫ్లేవర్ అనేది చికెన్ కర్రీలోకి పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది, మంచి అరోమా ఉంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసినటువంటి మసాలా వేసిన తర్వాత 2 మినిట్స్ చికెన్ని కలపండి. మసాలా అంతా చికెన్కి పట్టిన తర్వాత మసాలా అంతా గ్రేవీ కావాలో దానికి తగినట్టు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలోనే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. దాని తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకొని గ్రేవీ అంతా చిక్కబడిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా తరిగినటువంటి కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. దీని అంతా ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, సూపర్ అండ్ టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నేను పెట్టే రెసిపీస్ నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.